అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, డాక్టర్ పి కృష్ణంరాజు, నాడీపతి. ఈరోజు చెప్పుకోబోయే ఆరోగ్యాంశం కిడ్నీలో తలెత్తే స్టోన్స్. ఈ కిడ్నీలో ఫామ్ అయ్యే కాల్షియం ఎటెడ్ స్టోన్స్ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అసలు మనిషి ఆరోగ్యంగా జీవితం గడపాలంటే కిడ్నీ పనితీరు మెరుగ్గా ఉండాలి. శరీరంలో వ్యర్థాలను బయటికి విసర్జించే ప్రక్రియ ఈ కిడ్నీలదే. ఇలాంటి కిడ్నీల్లో రాళ్ళు చిన్న చిన్నవి కాల్షియం స్టోన్స్ ఫామ్ అవటం వల్ల మూ మూత్ర విసర్జనకు అడ్డంకులు ఏర్పడి ఒక నొప్పితో అనేక ఇబ్బందులు పడుతూ పదే పది సార్లు ఈ సర్జరీ చేయించుకోవటం వల్ల ఈ కిడ్నీలో వచ్చే సైడ్ ఎఫెక్ట్తో అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ సర్జరీల వల్ల కిడ్నీలు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి పాడైపోయే పరిస్థితి వచ్చి భవిష్యత్తులో క్రానిక్ కిడ్నీ డిసీజ్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఈ అధునాతన వైద్య విధానంలో ఈ కాల్షియం స్టోన్స్ని సర్జరీ ద్వారా తొలగిస్తారండి. అంటే లేజర్ ద్వారా కానీ, సిస్టోస్కోపీ ద్వారా కానీ, కీహోల్ సిస్టమ్ ద్వారా కానీ దీన్ని ఈ స్టోన్స్ బ బయటకు తీయటం అనేది జరుగుతుంది. అయితే మళ్ళీ మళ్ళీ ఫామ్ అవ్వకుండా చేయటం అనేది జరగదండి. అయితే మన నాడీపతిలో అయితే ఖచ్చితంగా ఉన్న స్టోన్స్ని బయటికి తీయటం సహజసిద్ధంగా యూరిన్ ద్వారా, అంటే వాటి సైజుని బట్టి, అదేవిధంగా మళ్ళీ బాడీలో ఫామ్ అవ్వకుండా స్టోన్స్ని చేసే విధంగా కూడా మనం అద్భుతమైన చికిత్సా విధానం ఉందండి. అయితే ఈ కిడ్నీ స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి? ముందు కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతున్నాయంటే మనకి శరీరంలో మనం తినే ఫుడ్డు జీర్ణం చేసుకునే గ్రంథి, అంటే శరీరంలో మనం తినే, మళ్ళీ చెప్తున్నాను, మన శరీరంలో తినే ఫుడ్లో కాల్షియాన్ని జీర్ణం చేసుకునే గ్లాండ్ థైరాయిడ్, పారాథైరాయిడ్. ఈ ఎప్పుడైతే ప్రాపర్గా అవి ఆ పని చెయ్యవో ఈ కాల్షియం అనేది బాడీలో స్టోరేజ్ అయిపోయి సున్నం కింద ఫామ్ అయ్యి దీని వడపోత ప్రక్రియ కిడ్నీదే కాబట్టి కిడ్నీలో సున్నం కింద పేరుకుపోవడం జరుగుతుందండి. ఇవే కాల్షియం స్టోన్స్. ఎవరైనా కానీ ఉన్న స్టోన్స్ని తొలగించటం చేస్తారు, లేదా కొన్ని పద్ధతుల ద్వారా సర్జరీ ద్వారా స్టోన్స్ని తీసివేయటం జరుగుతుంది. దీనివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే మన వైద్య విధానంలో ఎలాంటి మందు లేకుండా ఉన్న స్టోన్స్ని బయటికి పంపించే విధంగా యూరిన్ ద్వారా చేయటం సైజుని బట్టి, మళ్ళీ ఫార్మేషన్ జరగకుండా అంటే ఈ థైరాయిడ్ పారాథైరాయిడ్ని స్టిమ్యులేట్ చేయటం వల్ల దీనివల్ల ఈ బాడీలో తినే కాల్షియం ఫుడ్, ఈ కాల్షియం జీర్ణం చేసుకునే విధంగా థైరాయిడ్ గ్లాండ్, పారాథైరాయిడ్ గ్లాండ్ని మనం స్టిమ్యులేట్ చేయటం వల్ల అది యాక్టివేట్ అయ్యి సహజసిద్ధంగా ఈ కాల్షియాన్ని జీర్ణం చేసుకునే కెపాసిటీ అనేది రావటం జరుగుతుంది. దీనివల్ల ఫర్దర్గా స్టోన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా మన శరీరంలో కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయండి. ఈ ప్రెజర్ పాయింట్స్ని ఒత్తడం ద్వారా కూడా ఈ స్టోన్స్ని బయటికి, అంటే వాటర్ తాగించి ఒక ప్రెజర్ క్రియేట్ చేసి యూరిన్ ద్వారా ఆ సైజుని బట్టి ఈ స్టోన్స్ని సహజసిద్ధంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనం స్టోన్స్ని బయటికి వచ్చే విధంగా చేయటం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా దాన్ని ప్రివెంట్ చేయటం జరుగుతుంది. అలాగే కిడ్నీని రిజర్వేషన్ చేసే విధంగా, అంటే కిడ్నీ సామర్థ్యం పెంచే విధంగా భవిష్యత్తులో కిడ్నీ ఇష్యూస్ రాకుండా ట్రీట్మెంట్ చేయటం. అలాగే కొన్ని అధునాతన సారీ అదేవిధంగా కొన్ని ఆహార పదార్థాల ద్వారా కూడా దాన్ని కిడ్నీ ప్యూరిఫికేషన్ చేయటం, కిడ్నీని డిటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్ చేయటం ద్వారా కూడా మనం కిడ్నీని శక్తివంతంగా పనితీరును మెరుగుపరిచే విధంగా మనం చేయవచ్చు. స్టోన్స్ కూడా మళ్ళీ ఫామ్ అవ్వకుండా చేయొచ్చు. మరి యొక్క ఆరోగ్య అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. నాడిపతి. ఈ కిడ్నీ స్టోన్స్కి సహజసిద్ధంగా మనకు మనం ఇంటికాడ చేసుకునే విధానం ఏంటంటే, kidney stones pain వచ్చినప్పుడు ఎక్కువ వాటర్ తాగాలండి. పొట్ట నిండుగా ఖాళీ లేకుండా ఉండే విధంగా వాటర్ తాగి మన రిస్టు వెనుక వైపు చూడండి, ఇలా కొంచెం వెనక్కి వచ్చి ఈ పార్ట్లో ప్రెజర్ చేసుకోవాలండి. ఈ పార్ట్లో ప్రెజర్ చేస్తూ అదేవిధంగా చెయ్యి ముందు భాగంలో ఈ రెండు వేళ్ళ మధ్యన ప్రెజర్ చేయటం ద్వారా సహజంగా మన మూత్రం పోసినప్పుడు యూరిన్ ద్వారా ఈ స్టోన్స్ అనేది కరిగి లేదా ముక్కలయ్యి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఇది మనకు మనం చేసుకునేది. ఎప్పుడైనా కిడ్నీ స్టోన్స్ నొప్పున్నా కూడా ఈ పాయింట్స్ ఈ రెండు ఒత్తడం వల్ల, అంటే left kidney points, right kidney points రెండు ఇక్కడే ఉంటాయండి. ఈ రెండు ఒత్తడం వల్ల, అదేవిధంగా ముందు యూరినరీ ట్రాక్ ఒత్తడం వల్ల కూడా మనకి పెయిన్ తగ్గించుకోవచ్చు. స్టోన్స్ని కొంతవరకు చిన్న సైజులో ఉంటే యూరిన్ ద్వారా బయటికి సహజసిద్ధంగా వచ్చేయచ్చు. అదే మేల్కి అయితే స్టోన్ సైజు కొంచెం డిఫికల్ట్ ఉంటుందండి, ఫిమేల్కి అయితే చాలా ఈజీగా వస్తాయి. ఇంకా వీళ్ళు ఏమే జాగ్రత్తలు తీసుకోవాలి ఆహారంలో అంటే ఎక్కువగా వాటర్ తాగుతూ ఉండాలండి. జనరల్గా వాటరు అంటే కొద్ది కొద్దిగా తాగాలి సిప్ చేస్తూ, కానీ కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు కొంచెం ఎక్కువ నీరు, అంటే కొద్ది కొద్దిగా తాగినా కానీ ఒకసారి ఒక లీటరు లీటర్న్నర వాటర్ తాగటి ఈ పొట్టని కొంచెం యూరిన్ హోల్డ్ చేసి ఒకేసారి పాస్ చేయటం వల్ల కూడా ఆ ఫ్లోలో కొంతవరకు ఈ స్టోన్స్ బయటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఆహారంలో ఆకుకూరలు బాగా తీసుకోవాలండి. ఇంకా సి విటమిన్ ఫుడ్ బాగా తీసుకోవాలి. ఇంకా నిమ్మ, నారింజ ఇట్లాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. కాల్షియం ఫుడ్ తక్కువ తీసుకోవాలండి. ముఖ్యంగా నైట్ టైం కాల్షియం ఫుడ్ తీసుకోకూడదు. కాల్షియం తక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. ఈ స్టోన్స్ ఎందుకంటే కాల్షియం స్టోన్ కింద ఫామ్ అవుతున్నాయి కాబట్టి ఆ ఫుడ్ని తక్కువ తీసుకోవాలి. మన నాడీపతి వైద్య విధానంలో స్టోను అనేది చేసే ట్రీట్మెంట్ని బట్టి, సైజుని బట్టి ఉంటుంది. ఇక్కడైతే మందు కానీ సర్జరీ కానీ అవసరం లేకుండా మనం ఉన్న స్టోన్స్ని బయటికి పంపించే ప్రక్రియ ఒక అరగంట నుంచి ఒక రోజులో రావచ్చు, లేకపోతే వారం రోజులు పట్టచ్చు. మ్యాక్సిమం ఐదారు ట్రీట్మెంట్లోనే స్టోన్స్ని కరిగేలా కూడా మనం చేయవచ్చు. తర్వాత ఈ కిడ్నీని ప్రివెంట్ చేసే ప్రక్రియ మినిమం ఒక పది ట్రీట్మెంట్ లోపు తీసుకుంటే వీక్లీ వన్స్ కానీ, లేదంటే కంటిన్యూ కానీ, లేకపోతే టూ డేస్కి ఒకసారి కానీ, ఎలాగైనా వాళ్ళ అవకాశాన్ని బట్టి మనం ఈ ట్రీట్మెంట్ తీసుకుంటాం వల్ల భవిష్యత్తులో కూడా స్టోన్స్ ఫామ్ అవ్వకుండా కిడ్నీని కూడా ప్రివెంట్ చేసుకునే ప్రక్రియ అద్భుతమైన వైద్య విధానం మన నాడీపతిలో ఉందండి. నమస్తే, మరొక ఆరోగ్య అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే నాడీపతి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.